Hello friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై ప్రెస్ చేయడం ద్వారా మీరు మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా రెగ్యులర్గా పొందగలుగుతారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం నుండి నవాబ్పేట్ మండల్ వైపు వెళ్ళే రోడ్డుకు అతి చేరువలో నవాబ్పేట్ వెళ్ళే రోడ్డు నుండి 3 కిలోమీటర్ల దూరంలో 5 ఎకర్స్లో ఉన్నటువంటి మ్యాంగో ఫామ్ ల్యాండ్ 5 ఎకరాల మామిడి తోట అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ల్యాండ్లో వచ్చేసి 2 ఎకరాలలో మామిడి తోట ఉంది. అదేవిధంగా మిగతా 3 ఎకరాలలో ఓపెన్ ల్యాండ్ ఉందండి. ఈ యొక్క ల్యాండ్ ప్రైస్ వచ్చేసి 55 lakhs, 55 లక్షలుగా కోట్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్ అండి. ఈ యొక్క ప్రాపర్టీకి సంబంధించి మరిన్ని వివరాలకై దయచేసి మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ని సంప్రదించండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.